తెలుగుదేశం జనసేన పార్టీ కలిసికట్టుగా ఈ సైకో జగన్ని తరిమి తరిమి కొడతామని జన సైనికులు కూడా నేను పిలిపిస్తున్నా, పసుపు సైన్యానికి పిలిపిస్తున్నా. మన మధ్యలో చిచ్చు పెట్టేదానికి ఈ వైకాపా పార్టీ ఈ పేటీఎం బ్యాచ్కి 5 రూపాయలు ఇస్తుంది. జన సైనికుల పేరుతో మనల్ని తిడతారు, మన పేరుతో జన సైనికులు తిడుతున్నట్టు మన మధ్యన గొడవలు సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారు. మనందరం అప్రమత్తంగా ఉండాలా, ఒకే నినాదానికి కట్టుబడి ఉండాలా. ఏంటది? Hello AP, hello AP, hello AP, bye bye YCP. ఈ నినాదానికి కట్టుబడి ఉండాలని ఈ సభాముఖంగా కార్యకర్తలు నేను కోరుతున్నా. అంతేకాదు, ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా విజయ్ ఇద్దరు ఎవరు, ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులకి కిట్ ఇచ్చాం. ఈ కిట్లో 25 చొప్పున క్యాలెండర్లు ఇచ్చాం. ఇదో కట్టకట్టాం మీకోసం. ఇట్లా 10 మీ ఇంటికి పంపిస్తాం. ఈ క్యాలెండర్లో ఒక పక్కన బాబు సూపర్ 6 హామీలు, ఇంకో పక్కన క్యాలెండర్ ఉంది. ఇది వచ్చే 5 రోజుల్లో మీరందరూ ప్రతి గడపకి చేర్చాల్సిన బాధ్యత ఉంది. దానికి కారణం ఒకటే, రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 6 హామీలు నిలబెట్టుకుని అదే గడపకి వెళ్ళి అమ్మా చూడు 6 హామీలు ఇచ్చాం నిలబెట్టుకుంది మనం అని చెప్పుకునే దానికి ఈ 6 హామీలు ఈ క్యాలెండర్ మీకు ఇస్తాం జరిగింది. దీంతో పాటు ఒక నిమిషం, ఒక కార్డు కూడా ఇచ్చాం. వాలంటీర్ కూర్చోమ్మా, ఒక కార్డు కూడా ఇచ్చాం. ఈ కార్డులో ఒక పక్కన బాబు సూపర్ 6, ఇంకో పక్కన మన ఇచ్చే 6 హామీలు ఉన్నాయి. ఇది మీరు జోబుల్లో పెట్టుకుని తిరగాలి. బంధువుల ఇంటికి వెళ్ళినా, మిత్రులకి ఇంటికి వెళ్ళినా, టీ షాప్కి వెళ్ళినా, పెట్రోల్ బంక్కి వెళ్ళినా అక్కడ ప్రజల్లోకి మన ఇచ్చే 6 హామీలు బలంగా తీసుకెళ్ళాలి. దాంతోపాటు సైకిల్ ఇచ్చాం. సైకిల్ పెట్టుకుని ఈ 2 నెలలు తిరగాలి. ఎండాకాలం వచ్చింది, ఏకంగా పసుపు టోపీ కూడా మీకు ఇష్టం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. గతంలో బాదుడే బాదుడు, ఇదేమి కర్మ మన రాష్ట్రానికి చేశాం. కానీ మొదటిసారి బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ టెక్నాలజీతో అనుసంధానం చేసి మనం చేశాం. దీంట్లో కొంతమంది నన్ను తిట్టుకుని ఉంటారు, లోకేష్ టెక్నాలజీ తీసుకొచ్చాడు, మమ్మల్ని ఇబ్బంది పెట్టాడని. కానీ అది తీసుకొచ్చిన దానికి ఒక కారణం ఉంది. అదేంటంటే ఎవరు పనిచేశారు, ఎవరు పని చేయలేదో నేను తెలుసుకునే దానికి. ఈరోజు ఈ మీటింగ్కి వచ్చే ముందల పనిచేసిన కార్యకర్తలకి ఉత్తమ ఉత్తమ కార్యకర్త అవార్డు నేను ఇస్తాం జరిగింది. వాళ్ళతో నేను కూర్చుని మాట్లాడటం కూడా జరిగింది. ఇది వేదిక మీద ఉన్న పెద్దలు ఇచ్చిన పేర్లు కాదు, నేనే నేరుగా సిస్టంలో వాళ్ళ పేర్లు ఎత్తుక్కున్నా, వాళ్ళ సర్టిఫికెట్లు ప్రింట్ చేశా, వాళ్ళందరికీ సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళని కలుస్తాం జరిగింది. ఇది తొలి అడుగు మాత్రమే. మీరు నా చుట్టూ తిరుగుతాం కాదు, వేదిక మీద ఉన్న పెద్దల చుట్టూ తిరుగుతాం కాదు, ప్రజల చుట్టూ మీరు తిరగండి. మిమ్మల్ని వెతుక్కుంటా వచ్చి ఈ అవార్డులు ఇచ్చే బాధ్యత కాదు, నామినేటెడ్ పదవులు కూడా ఇచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నాది. ఇది కేవలం ఒక అవార్డు మాత్రమే కాదు, ఇది తాళం. రేపు బాబు గారిని కలవాలన్నా, నన్ను కలవాలన్నా ఇది పట్టుకొస్తే ఇమ్మీడియట్గా మీరు నేరుగా మా రూమ్లో నడిచే హక్కు కల్పించే అవార్డు ఇది. ఇంతేకాదు, బాబు గారు ఇప్పుడు ప్రచారంలోకి వచ్చినా, లేదంటే రేపు ముఖ్యమంత్రి హోదాలో మళ్ళీ మన నియోజకవర్గానికి వచ్చినా ముందల ఈ ఉత్తమ కార్యకర్తలు కలిసిన తర్వాత వాళ్ళతో ఒక సమీక్షలో కూర్చుని వాళ్ళ కష్టాలు సుఖాలు తెలుసుకున్న తర్వాతనే మిగతా కార్యక్రమాలు చేస్తాడు మన అధ్యక్షులు వారు బాబు గారు. సో ఇది దయచేసి గుర్తు పెట్టుకోవాలని కార్యకర్తలందరినీ కోరుతున్నా. ఇప్పుడు మన ఇచ్చిన బాబు సూపర్ 6 కార్యక్రమం కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళండి. టెక్నాలజీతో జోడించి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ఇక్కడున్న మా పసుపు సైన్యాన్ని నేను కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన నర్సీపట్నం ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై హింద్. ఇప్పుడు అందరూ దయచేసి ఎవరు వాళ్ళ స్థానాల్లో నుంచోవలసిందిగా కోరుతున్నా. మీరు మీ చేయి గుండె పైన పెట్టుకుని కలిసికట్టుగా ఒక ప్రతిజ్ఞ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నా.
ఒకసారి అందరూ దయించి, ఏయ్ ఉండవా, ఏంటది ఇక్కడ కాదు ఆడడం, రేపు ప్రజల ముందు ఆడాలి మనం, నా ముందు కాదు ఆడడం కాదు. అందరూ దయించి నిలబడండి. గుండె మీద చేసుకొని ఒక ప్రతిజ్ఞ చేయాలి. దయించి అందరూ కూడా, ఎందుకంటే ప్రతిజ్ఞ ఎందుకంటే మన కోసం కాదు, మన రాష్ట్రం కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఈ ప్రతిజ్ఞ చేసి ప్రజల్లోకి వెళ్ళవలసిన అవసరం ఉంది. సార్ స్టార్ట్ చేస్తాను సార్. మీ పేరు చెప్పుకోవాలి ముందు. ayyannapaatrudu అను నేను, మీ పేరు చెప్పుకోవాలా?
ఆంధ్రప్రదేశ్ పూర్వ వైభవం తీసుకొచ్చుకునేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. chandrababu గారు ప్రకటించిన సూపర్ 6 హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నానని 5 రోజుల్లో 250 ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ 6 హామీలను, ప్రయోజనాలను వివరిస్తాను. ఈ 2 నెలల్లో నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, chandrababu naidu గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, chandrababu naidu గారికి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you sir. Krishna sir, మన టైంలో తల్లి పిల్ల ఎక్స్ప్రెస్ పెట్టాం, గుర్తుందండి? ఒక లేడీ ఎవరైనా ప్రసవం కోసం హాస్పిటల్కి వస్తే ప్రసవించిన తర్వాత ఆ వ్యాన్లో మళ్ళీ చిన్న కిట్ ఇచ్చి పంపించాం. ఈ దుర్మార్గం వచ్చింది, తల్లి లేదు, పిల్ల లేదు, ఆ కిట్టు లేదు. అంతే మీరు వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ పునరుద్ధరించి ఆ స్టాఫ్కి కూడా న్యాయం చేయాలని చెప్పి మరి అందరినీ కోరుకుంటూ, మరి వెళ్ళి ముందు సార్ ఒక వైసీపీ నాయకులు 25 మంది మన పార్టీలో కలుస్తున్నారు. ఇలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతే వాళ్ళు కండువా వేసేస్తే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం సార్. ఈరోజు ఈ కార్యక్రమానికి మన మండల పార్టీ నాయకులు, మండల నాయకులు, పంచాయతీ నాయకులు, ప్రతి కార్యకర్త కృషి చేసి ఇంత బ్రహ్మాండంగా విజయవంతం చేసినందుకు ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, కుర్రవాళ్ళు అందరికీ కూడా నా పాదాభివందనం తెలియజేస్తున్నాను. Thank you అండి, thank you very much అండి.